ఆశ్చర్యకరమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ భూమి మీద బ్రతకటానికి మనుషుడు ఎందరో సహాయము సహకారాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. చాలామంది మీకు మేము మంచి సహకారం ఇస్తాము అనేవాళ్ళు కూడా ఉన్నారు. తండ్రి, మీకంటే మాకు మంచి సహకారులు సహాయము చేయవారు ఎవ్వరూ లేరు తండ్రి. దయచేసి ప్రభ, నీ దాసుడను నన్నును వాక్యం వింటున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మీరే మాకు మంచి సహకారులుగా ఉండి నడిపించండి ప్రభ. నిజంగా బుద్ధి లేని వారం, జ్ఞానం లేని వారం, అవివేకులము స్వామి. మీ మాట మీద లక్ష్యముంచక తండ్రి ఏవో ఆలోచిస్తూ అనాలోచనగా బ్రతుకుతూ ఉన్నాం. మీరే కృప చూపెట్టండి. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు. మీ మహత్తరమైనటువంటి కార్యము మీ బిడ్డలలో జరగాలి తండ్రి, మీ బిడ్డల్లో జరగాలి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మార్చి మాసం ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ప్రియులారా, దినములు ఎంత తొందరగా గడుస్తున్నాయో కదా. దీనికి కారణం ప్రభువు రాకడ. దీనికి కారణం నా మరణం దగ్గరికి నేను పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రభుల వారు తన స్వాధీనంలో ఉన్న కాలము సమయాన్ని మనకు ప్రసాదించాడు. జాగ్రత్తగా దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం ఎంతైనా మంచిది. మీరు దేవుని బిడ్డలు కాబట్టి ఒక శ్రేష్టమైన జీవితాన్ని మీరు జీవించాలని నా ఆశ. ప్రియులారా, బాగా గమనించాలి. ఇప్పుడు రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం ఆ పద్దెనిమిదవ వచనం. నా తలపోయనే తలపోయనే అని బిడ్డ చెప్పాడు. బిడ్డ వయస్సు చెప్పలేదు. అయితే తండ్రి దగ్గరికి పొలం దాకా వెళ్ళాడంటే నడవగలిగిన వాడే, తెలివి కలిగిన వాడే, బలం కలిగిన వాడే. ప్రియులరా, బాగా వినాలి. తండ్రి మీద ఆప్యాయత కలిగిన వాడే. అయితే తల్లి భక్తిపరురాలు, మంచిది. తండ్రి కూడా మంచివాడు. ఆ భక్తి తనకు తెలియదు.
భార్య కూడా తన భర్తకు భక్తిని పరిచయం చేయలే. తన ఇంట్లో ఉన్న ప్రవక్తను కూడా పరిచయం చేయలేదు. ఈ రోజున షూనేమీరాలు ఘనురాలే, కానీ కొన్ని ఒకటి రెండు లోపములు ఆ తల్లిలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, మన ఇంట మనకు పరిచయమైన పరమ ఎలీషా అయిన యేసు ప్రభుల వారిని మన ఇంట్లో అందరికీ పరిచయం చేయాలి. గుడికి రండి అని పిలిచేది కాదు, కూటాలు జరుగుతున్నాయి రండి అని పిలిచేది కాదు. ప్రభు ప్రేమను గురించి, ప్రభు కనికరాన్ని గురించి, ప్రభు దయను గురించి, ఆయన శ్రేష్టమైన గుణలక్షణములను గురించి మీ భర్త గారితో ఎప్పుడైనా మాట్లాడారా? పరమ ఎలీషా అయిన యేసు ప్రభుల వారిని మీరు కలుసుకున్నారు. మరి మీ భర్తకు ఆ అవకాశాన్ని కలగనిచ్చారా? లేదే. ప్రియులారా, గమనించాలి. అందుకనే భర్త పని భర్తది, భార్య పని భార్యది. భార్య బైబిల్ తీసుకొని ఏ చర్చ్కో, ఏ ఉపవాస కూటానికో, ఏ కుడికకో వెళుతూ ఉంది. భర్త మాత్రం ఏదో పనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. చాలా సాయంకాలమైన తర్వాత వచ్చి కష్టపడి పని చేశాడు గనుక ఆయన అలసిపోయి పడుకుంటాడు. ప్రియులారా, భార్య భర్తలలో ఉన్న వ్యత్యాసాలు ఇవన్నీ కూడాను. కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా ప్రభు పిల్లలైన మీకు నా మనవి, మీ భర్తకు యేసు ప్రభుల వారిని పరిచయం చేయండి. అంటే యేసు ప్రభు దగ్గరికి రండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడని కాదు. ప్రభులో ఉన్న శ్రేష్టమైన గుణలక్షణాలు, ఆయన దయ, ఆయన కనికరము, ఆయన ప్రేమ, ఆయన ఆప్యాయత, ఆయన క్షమాగుణం, ఇవన్నీ కూడా భర్తతో మాట్లాడుతూ ఉంటే భర్త కూడా నిజంగానే ఇంత గొప్పవాడా యేసయ్యా అని ఒక్కరోజున మీరు పిలవకనే ఆయన మీతో పాటు మందిరంలోకి రావడం జరుగుతుంది. ఇలాంటి పని మానుకొని మనం వేరే విధంగా చెప్పడం ప్రారంభిస్తాం. అందుకనే కుటుంబాలలో భార్యాభర్తలు అన్నింటిలో కలిసిమెలిసి ఉంటారు, భక్తి విషయంలో కలిసిమెలిసి ఉండరు. ఏ కుటుంబం భక్తి విషయంలో కలిసి మెలిసి ఉండదో వారి పిల్లలు అంత మంచి భవిష్యత్తు ఉండదంటే తలపోయనే తలపోయనే అనే మాట దానర్థము దేవుడు లేకుండా వారు బ్రతుకుతారని అర్థం. దేవుడు లేకుండా బ్రతికే ప్రతి బిడ్డ కూడా మరణించిన వానితో సమానం.
ప్రియులారా, గమనించాలి, లోకం దృష్టిలో తాను బ్రతికిన దేవుని దృష్టిలో ఆయన మరణించినట్టే, ఆత్మీయంగా తాను మరణించినట్టే. కాబట్టి ఈ ఉదయకాలమందు ఒక దైవ సేవకుడుగా మీ కుటుంబ వాతావరణం ఎలాగుంది? భార్యాభర్తలు మీరు బాగున్నారా? మీరు మంచి భక్తిపరురాండ్లుగా ఉన్నారా? తల్లి, మీ భర్త చాలా మంచివాడు, అయితే ఆయనకెప్పుడు ప్రభుని గూర్చి మీరు చెప్పడం లేదు. మందిరానికి రండి, మందిరానికి రండి అన్నారు. ఆయన అనుకుంటాడు, ఎందుకు రావాలి, నాకు బోలెడంత పనుంది అనని. ఈ రీతిగా చాలామంది చేస్తూ ఉన్నారు. అందుకే పిల్లలు తలపోయనే క్రీస్తు లేని వారైపోయారు, నా యేసు లేని బిడ్డలైపోయారు. పిల్లలు ఒక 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 కాలం వరకు బాగుంటారు. టెన్త్ చదివాడు మావాడు, పాస్ అయ్యాడు, మేము ఇంటర్మీడియట్ చదివిస్తాం, వాడిని ఇంజనీర్ని చేస్తాం, డాక్టర్ని చేస్తాం. ప్రతి ఇంట్లోనూ ఈ శబ్దాలే, ఇంజనీర్, సాఫ్ట్వేర్ కావాలి, డాక్టర్, ఓ పెద్దగా ప్రాక్టీసులు పెట్టాలి అనని. అయ్యా, మన బిడ్డలు తలలేని వారైపోతే వారు చనిపోయిన వారితో సమానం. కాబట్టి తలైన క్రీస్తు ప్రభుల వారు వారికి ఉండేటట్లుగా తల్లి తండ్రి కలిసి ఇద్దరు కూడా దైవ సన్నిధానంలోకి వెళ్ళడం చాలా మంచిది. బిడ్డను పెంచు విషయంలో లక్షలు లక్షలు మీరు ఫీజులు కట్టి చదివిస్తారు. అయితే పిల్లల్ని పెంచే విషయంలో మీ ఇంటిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని వారికి పరిచయం చేయండి. పిల్లలకు దయచేసి దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి. ఎంతోమంది బిడ్డలు దేవుని వాక్యం ఎరగక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. చెడు అలవాట్లకు లోనైపోతున్నారు. సిగరెట్లని, గుటకాలని, గంజాయని, ఏవేవో పాన్ పరాగని ఎన్నో ఇలాంటివి అలవాటు చేసుకొని బిడ్డలు భవిష్యత్తు పాడైపోతూ ఉంది. దైవ జనాంగమా, ఒక తండ్రిగా నేను మాట్లాడుతున్నాను. కుటుంబ వ్యవస్థలో ఇటువంటి లోటుపాట్లు క కనిపించవు. మేము బాగున్నాము అంటారు. మీ ఇంటి ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే ఆఫీస్కి అంటారు, పొలానికి అంటారు, వ్యాపారానికి అంటారు.
అయితే ఆయన దేవుడు లేకుండా తిరుగుతున్నాడు. మంచివాడు, మంచివాడు, దేవుడు లేకుండా తిరుగుతున్నాడు. వారి మధ్యన పెరిగిన బిడ్డ తలపోయిన వాడుగా ఉన్నాడు. వెంటనే ఆ యజమాని, ఆయన పేరు చెప్పబడలేదు, పనివానిలో ఒకని పిలిచి వీణ్ణి వాని తల్లి దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పాడు. ప్రియులారా, దాని అర్థం బిడ్డ తన వద్దకు వచ్చాడు. పుట్టక పుట్టక బిడ్డ పుట్టాడు. ఏదో బాధపడుతున్నాడని బిడ్డ మీద వ్యామోహం లేదు. వాని తల్లి దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పాడు. ప్రియులారా, బాగా గమనించాలి. బైబిల్ సెలవిస్తుంది. ఆ తల్లి ఏం చేశాదంటే, మధ్యాహ్నం వరకు పిల్లవాడు ఆ తల్లి తొడ మీద పడుకుని ఉండి చనిపోయాడు. మధ్యాహ్నం వరకు ఆ పిల్లవాడు తల్లి తొడ మీద పడుకొని నిద్రపోయాడు. అయ్యలారా, తల్లి తొడ మీద పడుకోవడం అనేది చెడేమీ కాదు. దెలైలా కూడా సంసోన్ని తొడ మీద పడుకోబెట్టుకుంది. దాన్ని సుఖం అంటారు. చాలామంది బిడ్డల్ని తల్లులు సుఖంగా పెంచుతారు. బరువులు, బాధ్యతలు, లేక వారి కుటుంబంలో ఉన్న కష్టాలు, నష్టాలు, మంచి చెడులు తెలియకుండా చాలా సుఖంగా పెంచుతారు. నన్ను గమనించాలి. కొన్ని పర్యాలు నేను చదువుకునేటప్పుడు రెండు కిలోమీటర్ల దూరం నేను నడవాలి. నాకు బుక్కులు తీసుకెళ్ళటానికి సరైన బ్యాగ్ కూడా లేదు. ఏదో ఓ పనికిరాని సిమెంటు సంచి ఉండేది. మా ఇంట్లో భోజనం కట్టించేవాళ్ళు, క్యారీర్ ఉండేది కాదు. ఒక గుడ్డలో ఆ రాగి ముద్ద కట్టి మా అమ్మ అంత పచ్చడో ఆకుకూర పెట్టి పంపేది. మా తల్లి ఆశ వాడు ఆకలి అవుతుందేమోనని. మా తండ్రికి అంత సామర్థ్యత లేదు. మేము ఐదు మంది పిల్లలు. నేను అందరూ కూర్చొని స్నేహితులంతా కూడా సంతోషంగా వాళ్ళు తింటూ ఉంటారు. ఎందుకంటే వారి భోజనాలు మంచివి. నేను ఎక్కడో మూల కూర్చొని తినాలి, రాగి ముద్ద కాబట్టి ఎంతో బాధ అనిపించేది. అయితే మా తల్లి మా తండ్రి చాలా భక్తిపరులు, కన్నీళ్లతో ప్రార్థన చేసేవారు. ఆ కుటుంబంలో నేను పుట్టినందుకు దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పడుకొని చనిపోయాడని ఆ మాట చెప్పాను. రేపు ఇంకో కొన్ని విషయాలు ధ్యానిద్దాం.